Vasu వెళ్ళి రిషిని కలుస్తుంది కదా, చాలా బాధగా, సార్ మిమ్మల్ని నేను ఇలా చూడలేకపోతున్నాను, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్తాను సార్ అని అంటుంది వసు. లేదు వస్తారా, నేను ఇక్కడికి రాలేను, వచ్చే ఓపిక కూడా నాకు లేదు, నేను నిలబడలేకపోతున్నాను అని అంటాడు రిషి. పర్వాలేదు సార్, నేను క్యాబ్ బుక్ చేస్తాను, క్యాబ్లో వెళ్దాం అని అంటుంది వసు. వద్దు వస్తారా, ఇప్పుడు బయటకు వెళ్ళడం చాలా ప్రమాదం, నా కోసం రౌడీలు వెతుకుతున్నారు, ఆల్రెడీ ఇక్కడికి కూడా వచ్చి వెళ్ళారు. పెద్దమ్మ పెద్దయ్య నన్ను వేరే గదిలో పెట్టారు, ఆ గది వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. అదృష్టం కొద్దీ నేను ఇలా ఉండగలిగాను, లేకపోతే అని అంటాడు రిషి. సార్ మీరు అలా మాట్లాడొద్దు సార్, మీకేమీ కాదు, మిమ్మల్ని నేను సేవ్ చేసుకుంటాను, ఎలా అయినా సరే, నా ప్రాణం అడ్డు పెట్టైనా సరే మిమ్మల్ని నేను కాపాడుకుంటాను, మీకేమీ కానివ్వను అని వసు చాలా బాధగా అంటూ ఉంటుంది. వస్తారా, నాకు స్పృహ రాగానే నీతో మాట్లాడాలనిపించింది, నిన్ను చూడాలనిపించింది, నువ్వు ఎలా ఉన్నావో, నా కోసం నువ్వెంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను, కానీ రాలేని పరిస్థితి నాది. నిన్ను చూశాక నా మనసు కుదుటపడింది వస్తారా అని అంటాడు రిషి. వసు పెద్దమ్మ పెద్దయ్యలను చూస్తూ, పెద్దమ్మ పెద్దయ్య మీకు చాలా రుణపడి ఉన్నాను, ప్రాణాపాయంలో ఉన్న నా రిషి సార్ని కాపాడి మీకు తెలిసిన వైద్యం చేసి ప్రాణాలు రక్షించారు. మీకు ఏమిచ్చినా మీ రుణం నేను తీర్చుకోలేను, చాలా thanks, చాలా ధన్యవాదాలు పెద్దమ్మ అని ఆ పెద్దమ్మ పెద్దయ్యల కాళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటుంది వసు. అయ్యో బిడ్డ లే బిడ్డ అని వసుధారాన్ని లేపుతారు ఆ పెద్దమ్మ పెద్దయ్య. నిండు నూరేళ్లు సౌభాగ్యంతో సుఖంగా ఉండు తల్లి, నిన్ను చూశాక మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇద్దరు చిలుక గోరింకల్లాగా చూడముచ్చటైన జంట, ఏ పాపిష్టి కన్ను పడిందో మీ మీ మీద ఏంటో, అందుకే బాబుకి ఈ పరిస్థితి వచ్చింది. దిష్టంతా పోయి బాబు త్వరగా కోలుకుంటాడు బిడ్డ, నువ్వేం పరేషాన్ కాకు అని అంటుంది పెద్దమ్మ. మీరు పెద్దవారు, వయసులో అనుభవం ఉన్నవారు, మీలాంటి పెద్దల ఆశీస్సులు, మంచి మనసుల ఆశీస్సులు రిషి సార్ పైన ఉంటే రిషి సార్ త్వరగా కోలుకుంటారు పెద్దమ్మ అని అంటుంది వసు. బిడ్డ మా దీవెనలు మీకెప్పుడూ ఉంటాయి బిడ్డ, మీరు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో వర్ధిల్లాలని మేము దీవిస్తున్నాం బిడ్డ అని అంటుంది ఆ పెద్దమ్మ. చాలా చాలా ధన్యవాదాలు పెద్దమ్మ, మమ్మల్ని దీవించి ఆశీర్వదించినందుకు అని అంటుంది వసు. ఇది ఇలా ఉండగా ఒక పక్కన శైలేంద్ర రౌడీలకి ఫోన్ చేస్తాడు. అప్పుడే వస్తారా ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచిస్తూ మహేంద్ర అటువైపుగా వెళ్తూ ఉంటాడు.
శైలేంద్ర రౌడీలతో, రే ఏంట్రా ఇంకా ఫోన్ చేయలేదు, ఆ అమ్మాయిని ఫాలో అవ్వమని చెప్పాను కదా, అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, అమ్మాయిని ఫినిష్ చేసేసారా అని మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలు మహేంద్ర విని, ఏంటి అమ్మాయిని ఫాలో అవ్వమని అంటున్నాడు అంటే వసుధార బయటికి వెళ్ళింది, వసుధారాని ఫాలో అవ్వమని రౌడీలను ఏమైనా ఏర్పాటు చేస్తాడా ఈ శైలేంద్ర, వీడు మామూలుడు కాదు అని పక్క నుండి ఇంకా అటుగా వెళ్తున్న మహేంద్ర ఆగి శైలేంద్ర మాటల్ని వింటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారా, ఆ అమ్మాయి మిస్ అవ్వడం ఏంటి, అసలు ఆ అమ్మాయిని వెనకాలే ఫాలో అవ్వమని చెప్పాను కదరా, అలా ఎలా మిస్ చేశారా, మీరు దున్నపోతుల్లా తింటున్నారు కానీ పనేం చేయట్లేదు, అసలు మిమ్మల్ని నమ్ముకోవడం నా బుద్ధి తక్కువరా, అసలు ఏం చేస్తున్నారా మీరు అని శైలేంద్ర ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు. అది కాదు సార్, మేము వెనకాలే ఫాలో అయ్యాము, కానీ ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తుందని మేము పక్కకు తప్పుకున్నాం. ఆ క్షణంలో ఆ అమ్మాయి ఎటు మిస్ అయిందో అర్థం కావట్లేదు, కానీ ఏదో తెలియని శక్తి వచ్చి కొట్టినట్టు మన వాడిని ఒకడిని తల మీద కొట్టారు. చుట్టూ చూస్తే ఎవరూ లేరు, అసలు ఎవరు కొట్టారో అర్థం కావట్లేదు. వాడు చాలా బాధపడుతున్నాడు, అందుకే వాడిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను సార్ అని అంటాడు ఇంకో రౌడీ. ఏడ్చినట్టుందా మీ వ్యవహారం, చిచి అని శైలేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. వీళ్ళని నమ్ముకుని లాభం లేదు, అతనికి ఫోన్ చేయాలి అని భద్రాకి ఫోన్ చేస్తాడు శైలేంద్ర. శైలేంద్ర ఇంకొకరికి ఫోన్ చేయడం చూసి, అదేంటి వీడు ఇంకొకరికి ఫోన్ చేస్తున్నాడంటే మళ్ళీ ఎవరినైనా అరేంజ్ చేశాడా అంటే వీడు బుర్ర ఎలా పనిచేస్తుంది అసలు, అసలు మా కుటుంబంలో ఇలాంటి నీచమైన బుద్ధున్నవాడు ఎలా పుట్టాడు, ఇంత దారుణమైన కుట్రలు చేస్తున్నాడు. ఒక పక్కన తనకు ఎటువంటి ఆసక్తి లేదు ఎండి పదవి పైన అని అన్నీని నమ్మించాడు, ఒక పక్కన ఇలాంటి కుట్రలు చేస్తూ వాడు అనుకున్నది సాధిస్తున్నాడు. చిచ్చి, వీణ్ణి మార్చడం మన వల్ల కాదు, ఇంకా వీడు మారతాడు మారతాడు అనుకోవడం నా పొరపాటే, అన్నీ కోసం వీడిని ఇంకా భరించాల్సి వస్తుంది నేను అని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. అంతలో శైలేంద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నీకు చెప్పిన పని ఏం చేశావు, ఫాలో అయ్యావా అని అడుగుతూ ఉంటాడు. వీడు ఇంకొకరిని ఫాలో అవ్వమన్నాడా అని అనుకుంటూ ఉంటాడు. అసలు వసుధార ఎక్కడికి వెళ్ళుంటుంది, వీళ్ళ ద్వారా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో చూద్దాం అని మహేంద్ర పక్కనే నిలబడి వింటూ ఉంటాడు. లేదు, ఫాలో అవ్వలేదు, నాకు మహేంద్ర సార్ పనప్ చెప్పారు, అందుకే నేను ఆగిపోయాను, ఫాలో అవ్వలేకపోయాను అని అంటాడు భద్ర. రే రే అందరూ కలిసి నాకు బీపీ తెప్పిస్తున్నారా, ఎవ్వడూ సరిగ్గా చేయట్లేదు నేను చెప్పిన పని, అది చేస్తా ఇది చేస్తా అని మాటలు తెగ చెప్తావు కదరా, నీ మాటలు చేతల్లో చూపించు. నేను ఆ అమ్మాయి ఎటు వెళ్ళిందో అడ్రస్ లొకేషన్ పెడతాను, నీకు అడ్రస్ చెప్తాను, ఆ అడ్రస్కి వెళ్ళి ఫాలో అయ్యి ఆ చుట్టుపక్కల ఎక్కడున్నా సరే వెతికి ఆ అమ్మాయిని ఫినిష్ చేసేయ్, వీలైతే తను రిషి దగ్గరికే వెళ్ళుంటే రిషిని కూడా లేపేసేయ్ అని అంటాడు శైలేంద్ర. మహేంద్ర ఆ మాటలు విని ఆశ్చర్యపోతాడు.
అంటే వస్తారాకి రిషి ఆచూకీ తెలిసిందా? అందుకే రిషిని కలవడానికి వెళ్ళిందా? మరి ఈ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు? ఎందుకు సీక్రెట్గా ఉంచింది? అంటే తను వెళ్ళొచ్చిన తర్వాత విషయం చెప్పాలి అనుకుందా? ఏదైతేనే రిషి ఎక్కడున్నది వసుకు తెలిసి వెళ్ళుంటుంది. ఇప్పుడు వస్తారా కూడా చాలా ప్రమాదంలో ఉంది. వెంటనే నేను వెళ్ళాలి. కానీ వస్తారా ఎక్కడికి వెళ్ళింది? లొకేషన్ ఎలా తెలుసుకోవాలి అని మహేంద్ర ఆలోచిస్తూ శైలేంద్ర మాటల్ని వింటూ ఉంటాడు. చూడు, నేను అడ్రస్ చెప్తున్నాను. ఆ అడ్రస్కి వెళ్ళి ఆ అమ్మాయిని వెతికి ఆ అమ్మాయిని ఎలా అయినా ఫినిష్ చేయి. నీకు అక్కడ రిషి కనిపిస్తే రిషిని కూడా ఫినిష్ చేసేయ్. ఇంకా ఇంతకన్నా నీకు మంచి ఛాన్స్ రానే రాదు. ఈ అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోకు అని అంటాడు శైలేంద్ర. సరే సార్, వెళ్తున్నాను ఇప్పుడే అని భద్ర ఫోన్ పెట్టేస్తాడు. శైలేంద్ర చెప్పిన అడ్రస్ని మహేంద్ర వినేస్తాడు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటాడు. అంతలో శైలేంద్ర ఫోన్ పెట్టేసి చుట్టూ ఎవరైనా ఉన్నారేమో విన్నారేమో అని చుట్టూ చూస్తూ ఉంటాడు. శైలేంద్రకు కనిపించకుండా మహేంద్ర ఇంకా పక్కకి వెళ్ళిపోయి దాక్కుంటాడు. అలా శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత మహేంద్ర కూడా కార్ డ్రైవ్ చేసుకుంటూ వసు ప్రమాదంలో ఉంది, ఒకవేళ రిషి అక్కడుంటే రిషి కూడా ప్రమాదంలో ఉన్నాడు, వాళ్ళిద్దరికీ ప్రమాదం పొంచి ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ మహేంద్ర అనుపమకి ఫోన్ చేస్తాడు. జరిగిందంతా అనుపమకి చెప్తాడు మహేంద్ర. మహేంద్ర, నువ్వేం కంగారు పడకు, నేను కూడా వస్తున్నాను, నాకు అడ్రస్ చెప్పు అనగానే ఆ అడ్రస్ చెప్తాడు మహేంద్ర. మహేంద్ర, నేను ముకుల్కి ఫోన్ చేసి విషయం చెప్పి ముకుల్ని ఇంకా వాళ్ళ టీం మెంబర్స్ని కూడా అక్కడికి రమ్మంటాను అని అంటుంది అనుపమ. ఓకే అనుపమ, సమయానికి గుర్తు చేశావు, ఆ పని చెయ్యి, నేను వెళ్తూ ఉంటాను అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర అని అనుపమ ఫోన్ పెట్టేసి అనుపమ కూడా బయలుదేరుతూ ముకుల్కి ఫోన్ చేస్తుంది. ముకుల్కి జరిగిన విషయం అంతా, మహేంద్ర చెప్పిన విషయం అంతా అనుపమ ముకుల్కి చెప్పేస్తుంది. ముకుల్, మీరేం టెన్షన్ పడకండి మేడం, మా టీం మేము ఇప్పుడే బయలుదేరుతున్నాము. వస్తారా మేడంకి కానీ, ఒకవేళ రిషి సార్ అక్కడుంటే రిషి సార్కి కానీ ఏ ప్రమాదము వాటిల్లకుండా వాళ్ళని కాపాడే బాధ్యత మాది, మీరు ధైర్యంగా ఉండండి మేడం, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాము అని ముకుల్ చెప్తాడు. సరే ముకుల్, త్వరగా రండి, నేను వెళ్తున్నాను అని అనుపమ ఫోన్ పెట్టేస్తుంది. అలా మహేంద్ర, అనుపమ, ముకుల్ టీం అందరూ బయలుదేరతారు. మహేంద్ర ఆ లొకేషన్కి వచ్చి అంతా పరిశీలించి చూస్తాడు. వస్తారా ఎక్కడా కనిపించదు. ఇప్పుడు వస్తారా ఎటు వెళ్ళుంటుంది, ఎక్కడికి వెళ్ళుంటుంది, అసలు ఎవరిని అడగాలి, నాకేమీ అర్థం కావట్లేదు. ఎవరినైనా కలిసిందా వస్తారా ఇక్కడికి వచ్చి, వాళ్ళు ఎవరైనా తీసుకువెళ్ళారా, ఎవరిని అడిగితే ఎవరు సమాధానం చెప్తారు అని ఆలోచించుకుంటూ షాప్ దగ్గరికి వస్తాడు మహేంద్ర. మహేంద్ర ఆ షాప్ అతన్ని, బాబు ఇక్కడికి ఎవరైనా ఒక అమ్మాయి వచ్చిందా, ఇదిగో ఫోటో చూపిస్తా అని వసు ఫోటో చూపించి ఫోన్లో ఈ అమ్మాయి ఇక్కడికి ఏమైనా వచ్చిందా, ఎవరినైనా కలిసిందా అని అడుగుతాడు మహేంద్ర. వసు ఫోటోని గుర్తుపట్టి ఆ షాప్ అతను, ఆ ఈ అమ్మాయా, ఇందాక చాలాసేపు మా షాప్ దగ్గరే కూర్చుందండి, ఒక పెద్దయ్యని కలవడానికి వచ్చింది, ఏదో ఇంపార్టెంట్ ఫోన్ చేసుకోవాలి అని ఆ పెద్దయ్య నా ఫోన్ని తీసుకెళ్లారు ఇంటికి. ఫోన్ మాట్లాడిన తర్వాత నా ఫోన్ని నాకు తిరిగి తీసుకొచ్చి ఇచ్చేశారు. తర్వాత ఆ అమ్మాయి వచ్చి ఫోన్ చేసింది. నా ఫోన్ రింగ్ అయ్యేసరికి మీ ఫోన్ నుంచి నాకు ఫోన్ వచ్చిందండి అంటే నేను నేను కాదు చేసింది, ఒక పెద్దయ్య తీసుకువెళ్ళారు అని అడ చెప్పాను. ఆ పెద్దయ్యని కలవడానికి వచ్చింది. తర్వాత కొంతసేపటికి ఆ పెద్దయ్య వచ్చి ఆ అమ్మాయిని తీసుకువెళ్ళారు అని అంటాడు ఆ షాప్ అతను. ఓ అవునా, ఆ పెద్దయ్య వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కొంచెం అడ్రస్ చెప్తారా అని అంటాడు మహేంద్ర. లేదండి, నాకు వాళ్ళ ఇల్లు ఎక్కడో కరెక్ట్గా తెలీదు అని అంటాడు ఆ షాప్ అతను. అంటే ఆ పెద్దయ్య ఎవరో ఫోన్ చేశారు అంటే ఖచ్చితంగా రిషి జాడ తెలిసే ఉంటుంది. రిషి ఆ పెద్దయ్య వాళ్ళ దగ్గరే ఉండుంటాడు, అందుకే వస్తారా వచ్చి ఉంటుంది అని మహేంద్ర కన్ఫర్మ్ చేసుకుంటాడు. ఇంకా ఈ ఏరియా అంతా వెతుకుదామని మహేంద్ర ఆ ఏరియా అంతా వెతుకుతూ ఉంటాడు. మహేంద్ర వెతుకుతూ ఉంటే సడన్గా మహేంద్రకి భద్ర కనిపిస్తాడు. భద్ర ఏంటి ఇక్కడున్నాడు అని ఆశ్చర్యపోతాడు. భద్ర ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. భద్ర ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు అంటే భద్ర ఎవరినైనా కలవడానికి ఇక్కడికి వచ్చాడా? అసలు ఇక్కడ భద్రకి తెలిసిన వాళ్ళు ఎవరై ఉంటారు? శైలేంద్ర ఫోన్లో మాట్లాడుతూ అడ్రస్ చెప్తేనే నాకు తెలిసింది. అంటే ఈ అడ్రస్ భద్రకి ఎలా తెలిసింది? అంటే కొంపదీసి భద్ర శైలేంద్ర మనిషా? శైలేంద్ర ఫోన్లో మాట్లాడింది భద్రతోనేనా? అందుకే భద్ర ఇక్కడికి వచ్చాడా అని మహేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అసలేం జరుగుతుంది, నాకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా నా వెనకాల అని మహేంద్ర అనుకుంటూ భద్ర దగ్గరికి వెళ్ళి వెనక నుండి భద్ర భుజం పైన చేయి వేస్తాడు. ఎవరో తన పైన చేయి వేశారని షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తాడు భద్ర. మహేంద్రను చూసి స్టన్ అయిపోతాడు. వెంటనే ఫోన్ కట్ చేసేస్తాడు భద్ర. భద్రతో మహేంద్ర, ఏంటి భద్ర ఇక్కడేం చేస్తున్నావు? అయినా నీకు ఇక్కడేం పని, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. భద్రకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, సార్ అది అది నా ఫ్రెండ్ ఒకడు ఇక్కడికి రమ్మన్నాడు, ఇక్కడ కలుస్తా అన్నాడు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటాడు భద్ర. మరి నీ ఫ్రెండ్ ఏడి, నువ్వు ఒక్కడవే ఉన్నావు అని అంటాడు మహేంద్ర. సార్ అది వాడు వస్తున్నాడంట, వస్తున్నాడు, ఇప్పుడే ఫోన్ చేశాడు, నన్ను ఇక్కడే వెయిట్ చేయమన్నాడు, వాడు వస్తున్నాను అని చెప్పాడు అని అంటాడు భద్ర. నువ్వు తన ఏరియాకి వచ్చినప్పుడు తను నీకన్నా ముందుండాలి కదా, అలాంటిది నువ్వు ముందు రావడం ఏంటి, తను ఇంకా రాకపోవడం ఏంటి అని అంటాడు మహేంద్ర. ఏదో పనుండి బయటకు వెళ్ళాడంట, వచ్చేస్తున్నాడంట వచ్చేస్తున్నాడంట అని అంటూ ఉంటాడు భద్ర. మహేంద్ర భద్ర వంక అనుమానంగా చూస్తూ ఉంటాడు.
సరే, నీ ఫ్రెండ్ ఎవరో వస్తున్నారు అన్నావు కదా, నీ ఫ్రెండ్ వచ్చే వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను, నీ ఫ్రెండ్ని కలిశాక ఇద్దరం కలిసి వెళ్దాం అని అంటాడు మహేంద్ర. ఆ మాటకి షాక్ అయిపోతాడు భద్ర. ఇదేంటి నేను ఇలా బుక్ అయిపోయాను, ఇప్పుడు నా ఫ్రెండ్ వచ్చే వరకు ఈయన నాతోనే ఉంటాడా? కొంపదీసి ఈయనకి నా మీద అనుమానం వచ్చిందా, అందుకే నాతోనే ఉంటాను అని అంటున్నారా? అసలు ఏమై ఉంటుంది, ఎందుకు నాతో ఉంటాను అంటున్నారు అని భద్ర ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో, నువ్వు ఆ శైలేంద్ర మనిషివో కాదో ఇప్పుడే తేలిపోతుంది, అది తేల్చుకుని నేను వెళ్తాను అని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.